హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఇక్కడ ఇచ్చిన హింట్లలో ఒక HERO పేరు దాగి ఉంది. ఆ పేరేంటో గెస్ చేసి 10 సెకండ్స్లో కామెంట్ చేయండి. ఆన్సర్ ఏంటో చూద్దాం. ఫస్ట్ది విఏ, తర్వాత రన్, టీ మరియు J, Varun Tej. The answer is Varun Tej. ఇక్కడ మీకు ఇచ్చిన ఈ 3 హింట్లలో ఇంకో HERO పేరు దాగి ఉంది. కరెక్ట్గా చూసి 5 సెకండ్స్లో కామెంట్ చేయండి. ఆన్సర్ ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ది వచ్చేసి ఏ అక్షరం, తర్వాతది ఆర్ మరియు తర్వాత June, JUNE June, Arjun. The answer is Allu Arjun. ఇక్కడ మీరు చూస్తున్న ఈ 3 ఇమేజ్ల్లో ఇంకో HERO పేరు దాగి ఉంది. అది ఏంటో గెస్ చేసి 10 సెకండ్స్లో కామెంట్ చేయండి. Your time starts now. ఇప్పుడు ఆన్సర్ ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి గో, జిఓ, అండ్ తర్వాత పి, తర్వాత చందమామ. ఆన్సర్ వచ్చేసి గోపీచంద్ గారు. ఇక్కడ మీరు చూస్తున్న ఇంకా 3 హింట్లలో మరొక HERO పేరు దాగి ఉంది. అదేంటో కనుక్కుని కామెంట్ చేయండి. Your time starts now. Answer ఏంటో తెలుసుకుందాం. ఇక్కడ ఎన్ అనే అక్షరం, తర్వాత tea cup and plus R. The answer is NTR, Nandamuri Taraka Rama Rao junior NTR. ఇక్కడ చూస్తున్న ఈ 2 హింట్లలో ఇంకో HERO పేరు దాగి ఉంది. అది గెస్ చేసి చెప్పండి. Your time starts now. Answer వచ్చేసి ఫస్ట్ అక్షరం ఆర్ ప్లస్ హిందీలో మ్యాంగోని ఆమ్ అంటారు. ఈ రెండు కలిపితే రామ్, HERO రామ్. ఇక్కడ ఉన్న మరో 2 హింట్లను చూడండి. ఈ హింట్లను చూసి HERO నేమ్ వస్తుంది. ఆ HERO నేమ్ కామెంట్ చేయండి 10 సెకండ్స్లో. Your time starts now. Guess చేయగలిగారా? ఇక్కడ ఫస్ట్ది వచ్చేసి కాలు అంటే నిక్, ప్లస్ ఇక్కడ కిల్ చేస్తున్నాడు, ఒక మనిషిని చంపుతున్నాడు. సో ఈ రెండింటిని కలిపితే నిఖిల్, HERO నిఖిల్ నేమ్ వస్తుంది. The answer is hero Nikhil. ఈ హీరోస్లో ఒక్క పేరైనా మీరు గెస్ చేయగలిగితే కంగ్రాచులేషన్స్.